నమస్తే, welcome to Aadhan. నేను మురళి. దేశం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతోంది. దేశం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అవడం ఏంటి అనుకుంటున్నారా? దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, పీల్చుకోవడానికి గాలి కరువు అయిపోయింది. అక్కడ గట్టిగా 5 నిమిషాలు బయట ఉండి గాలి పీలిస్తే చచ్చిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆస్తమా కానీ లేకపోతే ఇతరత్ర దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారు బయట తిరగలేని పరిస్థితి. మాస్కులు పెట్టుకున్న కార్లలో వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడ చూసినా కానీ దట్టమైన పొగమంచు. అది పొగమంచు అనేదానికన్నా కానీ విపరీతమైనటువంటి కాలుష్యంతో కూడుకున్న పొగ. ఎందుకు ఢిల్లీలో ప్రతి సంవత్సరం కూడా ఈ పరిస్థితి వస్తుంది అని చాలా రకాలైన విచారణలు జరిగాయి. నివారించడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా తీసుకున్నప్పటికీ కూడా ఎందుకు శూన్యం? ఇవాల్టి ఈ ప్రత్యేక వీడియోలో మనం చర్చించుకుందాం. అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఆ స్థాయిలో కాలుష్యం ఉంది అని అంటే, పంజాబ్ కావచ్చు, ఇతరత్ర పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో పంట వ్యర్థాలని తగలబెట్టడం వల్ల పొగంతా కూడా ఢిల్లీ చుట్టూ చుట్టుకుంటుంది. ఢిల్లీలో పొగతో మొత్తం కమ్మేస్తోంది. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి చల్లటి వాతావరణం ఇంకా తోడయ్యేటప్పటికీ విపరీతమైనటువంటి కాలుష్య రూపంలో అది వస్తుంది. ఆరోగ్యవంతులు కూడా బయట 5 నిమిషాలకు మించి మేము ఉండలేకపోతున్నాం అనేటువంటి మాట. రోడ్డు మీద కనీసం తిరగాలన్నా లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు ఇంటి నుంచి బయటకు వచ్చి బస్సు ఎక్కాలన్నా కానీ ఆ గ్యాప్లో కూడా మేము ఉక్కిరి బిక్కిరవుతున్నాం అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఆ స్థాయిలో కాలుష్యం ఉంది అనంటే దీనికి సంబంధించి ప్రభుత్వాల అలసత్వం అని, ప్రజల నిర్లక్ష్యం అనేది కూడా చాలా వరకు చెప్తున్నటువంటి మాట. ఎందుకు మరి ప్రభుత్వాల నిర్లక్ష్యం, లేకపోతే ప్రజలు ఎందుకు ఆ స్థాయిలో అవగాహన లోపంతో ఉన్నారు? అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా ఎడ్యుకేటెడ్సే, కానీ ఎందుకు ఆ స్థాయిలో బిహేవ్ చేస్తున్నారు? దేశ రాజధాని అంటే పార్లమెంట్, ఎంపీలు ఉంటారు అక్కడ, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఇంతమంది ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఎందుకు అంత నిర్లక్ష్యం? ఎందుకు ఆ స్థాయిలో పొగమంచు ఉన్నప్పటికీ కూడా అక్కడ చర్యలు ఎందుకు శూన్యం? ప్రపంచంలోనే అత్యంత కాలుష్యకారక నగరాల్లో టాప్ 5లో ఢిల్లీ ఉంది అని అంటే అస్సలు నమ్మలేం. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ప్రపంచ దేశాలు అత్యంత దుర్లభమైనటువంటి వింటర్లో అక్కడ మనం అసలు ఉండలేమనేటువంటి కొన్ని కంట్రీస్ జాబితాలో, కొన్ని నగరాల జాబితాలో ఢిల్లీ ఉంది, భారతదేశం ఉంది అని అంటే ఏ స్థాయిలో మనం అక్కడ అవేర్నెస్తో ఉన్నాం, అక్కడ ఏ స్థాయి పరిస్థితులు ఉన్నాయనేటువంటి మాట. ప్రపంచవ్యాప్తంగా ఒక చిన్న చూపు రాజధాని ప్రాంతంలో ఉంది అని అంటే దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. రాజధాని ప్రాంతంలోనే ఆ స్థాయిలో కాలుష్యం, మురికివాడలు కావచ్చు, అవి ఉంటే దేశవ్యాప్తంగా ఇంకెలా ఉంటుంది అనేటువంటి ఒక అంచనాకు వస్తారు. మిగతా సిటీలు ఎంత సుందరంగా ఉన్నాయి, ఏ విధంగా డెవలప్ అయి ఉన్నాయనే దానికి సంబంధించి ఎవరూ చూడరు. క్యాపిటల్ సిటీ ఎలా ఉంది, వాతావరణం వైజ్గా లేకపోతే వాటర్ పొల్యూషన్ వైజ్గా ఏ విధంగా ఉంది, ట్రాఫిక్ వైజ్గా ఏ విధంగా ఉంది, విజిబిలిటీ ఈ స్థాయిలో ఫారెన్లో మంచు పడుతున్నప్పుడు కూడా మేము చకచకా వెళ్ళిపోయేవాళ్ళం. బట్ ఢిల్లీకి వస్తే మాత్రం ఆ పొగ, ఆ విజిబిలిటీ అనేది జీరో విజిబిలిటీ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఒక 50 మీటర్స్ దూరంలో ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు అని కొంతమంది ఫారినర్స్ వీడియోలు రిలీజ్ చేస్తే తలపట్టుకుంటున్నారు అధికారులు. కానీ భారతదేశం సంబంధించినటువంటి వారు ఇతర దేశాల్లో ఉంటే ఈ అంశానికి సంబంధించి వెక్కిరింతగా మాట్లాడుతూ ఉంటే మాకే చిన్న చూపుగా ఉందని చాలామంది వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో అది ఓకే. ప్రమాద పంచుల్లో ఉన్నామా? ఉంటే ఎంత మేరకు ఉన్నామంటే ప్రమాద పంచుల్లోనే ఉన్నాం. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, గాలి నాణ్యత సూచి 400 పైచిలుకుంది. ఒక ప్రాంతంలో అయితే ఆయానగర్ అనేటువంటి ప్రాంతంలో 417 ఉంది ఇండెక్స్, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. గాలి నాణ్యత ఆ స్థాయిలో ఉంది అని అంటే సాధారణంగా 50 నుంచి 100 లోపు ఉంటే దాన్ని నార్మల్గా పరిగణించి, 100 పైన ఉంటే కొంచెం ఇబ్బందికరంగా చూసి, 200 దాటిందా చాలా కష్టమైనటువంటి ఒక మాట. ఇక దాదాపుగా 250 నుంచి 300 ఉంది అని అంటే ప్రమాదకరం. ఇక 400 దాటిందంటే అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో అక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది అనేటువంటి మాట. ఆ విధమైనటువంటి కాలుష్యం ఉంది అని అంటే ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు, ఎంత మేరకు ఉంది, ఎంత మేరకు నియంత్రించగలుగుతున్నాయి ప్రభుత్వాలు అని అంటే జీరో. దీనికి సుప్రీంకోర్టు కూడా నేరుగా నేరుగా స్పందించి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అని ఒక మాట మాట్లాడినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి వెళ్ళినటువంటి ఒక ప్రతిపాదన, మేము వెహికల్స్కి సంబంధించి ఆడ్ నెంబర్ ఈవెన్ నెంబర్ అంటే సరీబేసి విధానంలో కూడా మేము కొన్ని ప్రవేశపెట్టాం. అవి కొంతమేర సక్సెస్ అయ్యనటువంటి మాట. మళ్ళీ తర్వాత యాజ్ యూజువల్గా ప్రజలు కూడా దాన్ని మర్చిపోయారు. ప్రభుత్వాలు వారి వారి రాజకీయపరమైనటువంటి అంశాల్లో బిజీగా ఉండబట్టి దాన్ని సరిగా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు అనేటువంటి విమర్శలు అయితే రకరకాలుగా వచ్చాయి. మరి పక్క రాష్ట్రాల్లో తగలబెడుతున్నటువంటి పంట వ్యర్థాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? పంట వ్యర్థాలని కాల్చి ఆ విధంగా విచ్చలవిడిగా వ్యర్థాలని కాల్చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏం చేస్తున్నారని సూటి ప్రశ్న వేసినప్పుడు తెల్లమొహం వేశారు అధికారులు కూడా, ఏమీ చెప్పలేక. దీని మీద చాలా రకాల చర్చలు జరిగినాయి, చాలా రకాల ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి చర్చోపచర్చలు జరిగినప్పుడు కూడా డిస్కషన్స్ వరకు వస్తున్నాయి కానీ మొత్తం జీరో. ఏం చేద్దాం అనుకున్నా కానీ అది పాసిబుల్ కానటువంటి పరిస్థితి. సరే, ప్రభుత్వాలు ఆ పంట వ్యర్థాలకు సంబంధించి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఏదో నియంత్రించినట్టే నియంత్రించాయి, తర్వాత ఎందుకు చేయలేకపోతున్నాయి? సరే, రైతుల్లోనైనా అవేర్నెస్ వచ్చి ప్రభుత్వం ఏమైనా దాన్ని ప్రొక్యూర్ చేసి వేరే దగ్గర ఇంకెక్కడో లేకపోతే దాన్ని దేనికో దానికి ఉపయోగించేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు ప్రొక్యూర్ చేయట్లేదు అనేది రకరకాలైనటువంటి విమర్శలు. సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే, రాష్ట్ర ప్రభుత్వాల సంగతి పక్కన పెడితే సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే దీన్ని ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన తీసుకొని చర్యలు ఎందుకు చేపట్టట్లేదు అని అంటే అది కూడా శూన్యం ప్రభుత్వం తరపున. అధికారులకు మేము చెప్పాము, అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నామని ఏదో 1-2 ఇంప్లిమెంటేషన్కి సంబంధించి చెప్పారు. బట్ అవి ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయి అంటే శూన్యం. ప్రతి సంవత్సరం ఈ వింటర్లో చోటు చేసుకునేటువంటి పరిణామాలు, దీపావళి పండుగని నిషేధిస్తున్నామని నేరుగా చెప్పినప్పటికీ కూడా ఎవరైనా కాల్చినా కానీ, అది నేరం అని చెప్పినా కానీ విచ్చలవిడిగా అమ్మకాలు, విచ్చలవిడిగా కాల్పులు, ఆ రోజు ఒకరిద్దరు మృతి చెందినట్లుగా కూడా అనధికారికంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. వారు ఆస్తమా ఉన్నటువంటి రోగులు బయటకు వచ్చి ఏదో పని మీద బయటకు వస్తే ఇంటికి వెళ్ళే సమయానికి స్పృహ తప్పి పడిపోయి మృత్యువాత పడ్డటువంటి సిచ్యువేషన్లో ఉన్నాయని కూడా సోషల్ మీడియాలో అక్కడక్కడ వచ్చిందంటే ఏ స్థాయిలో ఉంది? చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? వృద్ధుల పరిస్థితి ఏంటి? ఆరోగ్యంగా ఉన్నవారు ఇమ్మీడియట్గా ఒక వారం రోజులుగా గాలి పీలిస్తే అనారోగ్యాల పాలైపోయి ఊపిరితిత్తులు కూడా పొల్యూట్ అయిపోయేటువంటి సిచ్యువేషన్లు ఉన్నాయని అంటే ఢిల్లీలో ఏం జరుగుతుంది అసలు? ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయా ఇప్పటికైనా సరే అనేది ఒక అంశం. ఢిల్లీలో చాలా ప్రాంతాల్లో దాదాపుగా అంటే 400 పైచిలుకు ఉన్నటువంటి ప్రాంతం ఆయానగర్ ఒకటి 417 ఉంది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఆనంద్ విహార్లో 396, అంటే ఎంత అత్యంత ప్రమాదకర ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మనం చూస్తాం. ఎక్కువగా జనాభాలు కానీ లేకపోతే జాబ్ లొకేటెడ్ అయినటువంటి ఆఫీసులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జహంగీర్పురిలో 389 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, గాలి నాణ్యత సూచి. ఐటీఓ అక్కడ 378, ఇక ఎయిర్పోర్ట్ దగ్గర 368. విమాన రాకపోకలకి, రైళ్ల రాకపోకలకి వెహికల్స్ నడుపుతున్నప్పుడు కూడా విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి అక్కడ. గతంలో మనం చూసాం ఎయిర్ ప్యూరిఫైయర్స్ కూడా వాడినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడారు. కొంతమంది అయితే ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టుకొని ఎస్ మేము ఇప్పుడు గాలి పీలుస్తున్నాం, మేము ఢిల్లీలో బ్రతుకుతున్నాం, ఢిల్లీలో పరిస్థితి ఈ విధంగా ఉందని కొన్ని వీడియోలు రిలీజ్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ సరే చర్యలు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఏమైనా ఒక 10% 20% ఏమైనా తగ్గించగలుగుతున్నారా అంటే అది శూన్యం. అప్పటికి కూడా కుదరనటువంటి పరిస్థితి. ఎందుకు కుదరడం లేదు అని అంటే అందరూ కూడా తెల్లమొహాలు వేసుకొని కూర్చుంటారు. ఎవరూ కూడా దీనికి సంబంధించి బయటకు వచ్చి ఇలా చేశాం ఇందువల్ల కూడా తగ్గట్లేదు అని ఎవరూ కూడా బయటకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితి లేదు. సరే, సరీబేసీ విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా, దానివల్ల ఏమైనా ఇంప్లిమెంట్ అయిందంటే 5%, ఒక్క 5% మాత్రమే. ఎయిర్ పొల్యూషన్కి సంబంధించి ఆ నియర్ బైలో ఉన్నటువంటి పారిశ్రామిక వ్యర్థాలు కావచ్చు, పారిశ్రామికంగా వెలువడుతున్నటువంటి పొగ కావచ్చు, వీటిని ఏమైనా నియంత్రిస్తున్నారంటే నియంత్రించలేము, నియంత్రించటానికి వీలు కాదు, మా వల్ల అసలే కాదు అనేటువంటిది చేతులెత్తేసినటువంటి పరిస్థితి ఉంది. ఎలా ఢిల్లీ ప్రతి సంవత్సరం కూడా ఒక 4-5 నెలలు ఇటువంటి పరిస్థితుల్లోనే ఉండాలి అనేటువంటి మాట.
పార్లమెంటు సమావేశాలు కావాలన్నా, లేకపోతే టూరిస్టులు కావచ్చు, లేకపోతే ఇతరత్రా ప్రయాణాలు ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి, లేకపోతే ఆగ్రా పరిసరాలు కావచ్చు, ఇవన్నీ కూడా దట్టమైనటువంటి పొగమంచు. దాన్ని కొంతమంది వేరే రకంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అందమైనటువంటి వాతావరణం అని చెప్తున్నారు. అంటే దానికి సంబంధించి వారికి అవగాహన ఉందో లేదో అది పక్కన పెడితే అదంతా కూడా పొగ, మంచు అయితే కాదు. కాలుష్యకారంలో మనం బ్రతుకుతున్నాం అనే దానికి సంబంధించి ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు, ప్రజల్లో కూడా విపరీతమైనటువంటి అవేర్నెస్ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికైనా రాకపోతే మాత్రం ప్రపంచంలో అత్యంత కాలుష్యకారక నగరాల్లో నెంబర్ 1 స్థానానికి చేరుకోవడానికి మనకు ఎక్కువ సమయం పట్టదు. ఇప్పటికే పారిశ్రామిక వ్యర్థాల విషయంలో, దీపావళి పండుగ విషయంలో, అలాగే పక్క రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పంట వ్యర్థాల కాల్చివేతకు సంబంధించి కూడా ఈ మూడు ప్రధానం. అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్, లేకపోతే దీపావళి పండుగ సందర్భంగా గాల్లోకి మనం విడిచేటువంటి ఆ పొల్యూషన్ కావచ్చు, పక్క రాష్ట్రాల్లో పంట వ్యర్థాలు కావచ్చు, ఈ కాల్చివేతలు, ఈ మూడే ప్రధానంగా కనపడుతున్నాయి. వీటిని మాత్రం ఒక సీజన్ వరకు కంట్రోల్ చేయగలిగితే చాలా వరకు అక్కడ దాదాపుగా 200కు మించి దాటదు. సరే, అక్కడ ప్రజలు ఎక్కువైపోయారు, ట్రాఫిక్ ఎక్కువైపోయింది, ఆ పొల్యూషన్ కూడా తోడైంది అని అనుకుంటే 200కు మించేటువంటి పరిస్థితులు ఇవన్నీ చెప్తున్నప్పటికీ కూడా నియంత్రణ మాత్రం శూన్యం. చూడాలి ప్రభుత్వాలు ఏ విధంగా చూస్తాయి దీన్ని, దీని నియంత్రణ చర్యలు ఏ విధంగా చేపడతాయి, ప్రజల్లో ఇప్పటికైనా సరే అవేర్నెస్ వస్తుందా లేదా. అక్కడ ఉన్నటువంటి వారు అన్ఎడ్యుకేటెడ్స్ అయితే కాదు, ఎడ్యుకేటెడ్స్ ఇప్పటికైనా సరే ఆలోచించి దాని ప్రకారం బిహేవ్ చేస్తే కాలుష్యాన్ని ఎంతో కొంతమేర మనం తగ్గించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.